చూసుకోవాలి. మనకి అడుగు వేసామంటే అది జారకూడదు, కొంచెం మనకి గరుకు అంటే మాకు
పాట్స్లోని నీరు నిల్వ
ఉంటే వచ్చేవి కాదండి. చీప్ కంపోస్ట్ ఆల్రెడీ ఫస్ట్లో వేసిన తర్వాత అగోండి మరకలు అయ్యాయి. అప్పుడు నేను ఏం చేశానంటే ప్లేట్స్ అయ్యి పెట్టాను అనమాట. ప్లేట్స్ పెట్టాను. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు ఒక స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే మనకి మొక్కలు పెంచడం ఎంత ఇంపార్టెంటో, మొక్కలు మనం ఎప్పుడు కూడా పెంచుకుంటూ గార్డెన్లో మొక్కలు హెల్తీగా ఉండాలని చూసుకుంటూ ఉంటాం. మరి దానికి తగ్గట్టుగా మన ఏరియా అంటే మనం పెంచుకుంటున్న గార్డెన్ అలాగే స్లాబ్ మనం ఎలాగా మెయింటైన్ చేసుకోవాలి, దాన్ని ఎలాగ మనం కాపాడుకోవాలి. మొక్కలు పెంచడం అనేది అంత ఈజీ కాదండి. మనం పెంచుకునేటప్పుడు చాలా పడుతూ ఉంటుంది. స్లాబ్ పైన కూడా మట్టి కానీ, లేదంటే మనం పెంచుకునేటప్పుడు దాని యొక్క వాటర్ కానీ నిల్వ ఉన్నప్పుడు కానీ స్లాబ్ లీక్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. అయితే అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఎలా ఫేస్ చేస్తాము, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం కదా, అది రాకుండా మనం ఎలా చూసుకోవాలి. గార్డెన్లో ఈరోజు మనం ఈ విషయాలన్నీ కూడా ఎలాగ నేనైతే మెయింటైన్ చేస్తున్నానో మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. అంతేకాకుండా కొందరు అడుగుతూనే ఉన్నారు, తప్పకుండా చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, చేయలేకపోతున్నానండి. ఏం లేదు, మీరు టైల్స్ వేసుకున్నారు కదా, టైల్స్ వేసుకున్న తర్వాత మీకు లాభ నష్టాలు అంటే టైల్స్ వేసుకున్న తర్వాత లాభమా నష్టమా అదేంటనేది మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు, బాగుందా, మాకు క్లారిటీ ఇస్తే మేము కూడా వేసుకుందాం అనుకుంటున్నామని అడుగుతూ ఉన్నారండి. వాళ్ళ కోసం అయితే స్పెషల్గా ఇప్పుడు ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంటేనండి. మనం సంవత్సరం అంతా మొక్కలు పెంచేటప్పుడు మనకు ఈ మొక్కలు పెంచేటప్పుడు ఎప్పుడు ప్రాబ్లం వస్తుందండి? ఖచ్చితంగా ప్రాబ్లం వచ్చేది వర్షాకాలం. ఈ వర్షాకాలం కనుక మనం మొక్కల్ని కాపాడుకున్నట్లే స్లాబ్ని కూడా కాపాడుకోవాలి కదా. స్లాబ్ని కాపాడుకోవాలంటే వాటర్ ఎక్కడ కూడా మనకి నిల్వ ఉండకూడదు. మనం ఈ ఏంటంటే మొక్కలు పెంచేటప్పుడు కొంచెం అశ్రద్ధ చేస్తూ ఉంటాం. ఏమంటే మొక్కలు బాగా వస్తున్నాయా లేదా, మనకి బాగా పండుతున్నాయా లేదా, మట్టి అది బాగా ఇస్తున్నామా లేదా, ఇది చూసుకుంటాం. కానీ ఆ కింద ఏమవుతుంది, మనం పెట్టేసిన తర్వాత పెద్ద పెద్ద టబ్స్ అవి పెట్టేస్తూ ఉంటాం, డ్రమ్స్ అవి, మరి వాటిని మనం కదిలించలేము, అవి అలానే ఉండిపోతాయి. సో దాని కిందన ఒక ఇటుకలు లాంటివో ఏమైనా పెట్టుకొని మనం పైన పెడతాం. అందరూ కిందనే పెట్టేరులేండి, స్లాబ్ పాడవుతుంది అనే ఉద్దేశంతో. ఇటుకలు పెట్టుకున్నా కూడా దాని కింద కూడా చాలా ఆ ఇటుకల దగ్గర కూడా వాటర్ నిల్వ ఉండడం కానీ, లేదంటే ఇంకేదైనా పెట్టిన దాని కింద పాడవడం అనేది చూస్తూనే ఉంటున్నాం. చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. అలా రాకుండా ఇది మనం ఎలాగా చూసుకోవాలి, జాగ్రత్త పడాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. అయితే నేను ఈ టైల్స్ వేసుకున్న తర్వాత ఏం చేస్తున్నాం, దీనివల్ల లాభం ఎంత ఉంది, నష్టం ఎంత ఉంది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. తప్పకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇప్పుడు మనం టైల్స్ వేసుకుని అయితే 2 months 3 months అవుతుందండి, చాలా తక్కువ టైమే అవుతుంది. కానీ నేను ఇందులో లాభమా నష్టమా అనేది అయితే రెండూ చూసానండి. లాభము చాలా ఉంది, నష్టం కూడా ఉంటుంది. నష్టం అనేది ఏంటనేది కూడా ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. నేను స్లాబ్ ఈ టైల్స్ వేయకముందు ఏంటంటే మనం మామూలుగా ఉండేటప్పుడు ఆ కిందనే పెట్టేశాను చాలా వరకు. పెట్టేసిన తర్వాత అక్కడ కిందన మనకి పెచ్చులు ఊడడం కానీ, వాటర్ అలా నిల్వ ఉండడం కానీ, అది వెళ్ళేది లేక, ఇప్పుడు స్టాండ్స్ ఉన్నాయనుకోండి, స్టాండ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. స్టాండ్స్ ఉన్నాయనుకోండి వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది, సో మనకు ఆ ప్రాబ్లం ఉండదు. స్టాండ్స్ లేనప్పుడు ఏం చేస్తాం, కిందన పెట్టేయడం వల్ల మనకు అది ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది. ఏదో ఒకటి చేరడం, లేదంటే వాటర్ అలా నిల్వ ఉండడం వల్ల బూజు పట్టడం, ఇలాంటివన్నీ చూస్తూనే ఉంటాం, నాచు పట్టేయడం ఇలాంటివన్నీ కూడా. సో అది లేకుండా ఫస్ట్ అయితే మనం స్టాండ్స్ అయితే ప్రిఫర్ చేసుకోవడం చాలా మంచిదండి. ఇవే ఈ ఐరన్ స్టాండ్స్ అనే కాదు, ఇప్పుడు పీవీసీ పైప్స్తోని చేసుకుంటున్నారు, అలాగే చెక్కలతో తయారు చేసుకుంటున్నారు, లేదా మడులు కట్టుకుంటున్నారు. ఏదో రకంగా మొత్తానికి స్లాబ్ పైన మనం మొక్కలు పెంచుకునేటప్పుడు ఫస్ట్ తీసుకోవాల్సిన కేరింగ్, పైన మనం మొక్కల్ని కిందన పెట్టకుండా పైన ఏదో ఒక దిమ్మ మీద పెట్టడం అనేది తెలుసుకోవాల్సిన విషయం. మేమైతే ఫస్ట్లో నేను కింద పెట్టిన తర్వాత ఆ చుట్టూ అవైతే స్టార్టింగ్లోనే మనం ఒక 6 మంత్స్కో 8 మంత్స్కో మాత్రం ఈ చుట్టూ స్టాండ్స్ అవి ఏర్పరచుకున్నామండి. అక్కడెక్కడ మాకు ప్రాబ్లం రాలేదు, ఆ చుట్టూ స్టాండ్స్ ఉన్న దగ్గర ఎక్కడా కూడా ప్రాబ్లం రాలేదు. కానీ ఈ మధ్యలో పెట్టిన దగ్గర మాత్రం ఆ కిందన ఏం పెట్టకుండా ముందు మొక్కలు పెంచాలన్న ఆతృతతో, ఆశతో, సరదాతో అవి కిందన పెట్టేయడం వల్ల అవి మనకేంటంటే ప్రాబ్లం వచ్చింది. ఆ రాకుండా చూసుకున్నాము. తర్వాత అయితే ఇప్పుడు ఈ టైల్స్ కూడా వేసుకున్నాం. టైల్స్ వేసుకున్న తర్వాత కొంతమంది అడుగుతున్నారు కదండి, టైల్స్ వేసుకోవచ్చా లేదా బరువు అని అంటున్నారు కొంతమంది. అది మాకు ఏంటండి అని నాకు కూడా, నేను రీసెంట్గానే కదండి, ఇప్పుడు మేము కూడా రీసెంట్గానే కదా వేయించుకున్నాం. సో నాకు కూడా దీని గురించి అయితే క్లారిటీగా తెలియదు, కానీ బరువు అనేది లేకుండా ఉండే టైల్స్నే మనకి ప్రిఫర్ చేస్తారండి. మనం వెళ్ళి అడిగితే అక్కడ మన టైల్స్ షాప్ వాళ్ళు స్లాబ్ పైన వేసుకునేదండి అని, అంటే ఓపెన్ స్లాబ్ అండి అని చెప్తే మనకి కొంచెం లైట్ వెయిట్వే చూపిస్తారు, బరువుగా ఉండేది ఇంట్లో ఉండేది చూపించరు అనమాట. ఓకేనా? అలాంటి టైల్స్ తెచ్చుకున్నాం అనుకోండి మనకి మంచిది. అలాగే జారిపోతారు కొంతమంది, స్మూత్గా ఉండే టైల్స్ని ఎంచేసుకుంటారు, అది వల్ల కూడా చాలా ప్రాబ్లం ఉంటుంది. మనం ఎప్పుడు వాటర్ వేస్తూ ఉంటాం కదా, వచ్చి వాటర్ వేసినప్పుడు చూసుకోకుండా కాలు జారినా చేసినా చాలా ప్రమాదం అండి. సో అది చూసుకోవాలి. మనకి అడుగు వేసామంటే అది జారకూడదు, కొంచెం మనకి గరుకు ఇలాంటి మాకు జారదండి, అలాంటి టైల్స్ అనమాట. అలాంటివి ప్రిఫర్ చేసుకోవాలి టైల్స్ విషయంలో. అది ఫస్ట్ కేర్ తీసుకోవాల్సింది. సెకండ్ కేర్ ఏం తీసుకోవాలంటే, మనం టైల్స్ వేసిన తర్వాత మధ్యలోని గ్రూ అనేది పెడతారండి. ఆ టైల్కి టైల్కి మధ్యలోని అక్కడ ఒక స్టార్ లాగా ప్లస్ గుర్తులాగా ఇచ్చి దానికి మనకి ఆ గ్రూ పెడతారు. దానివల్ల మనకి అంటే బాగా ఫెవిక్విక్ లాగా అంటుకుపోతుంది. మనకి ఇంత వర్షాలు వచ్చినా కూడా ఎక్కడ చిన్న లీకేజ్ లేదంటే కారణం అదేనండి. చాలా దీనిగా అన్నీ జాగ్రత్తగా చేయించుకోవాలన్నమాట. అది చేయించుకునేటప్పుడు కూడా కేర్ తీసుకోవాలి. మా హస్బెండ్ అయితే ఇంకా మరీ మరీ చెప్పి వాళ్ళకి చాలా కేర్ తీసుకొని ఇదంతా చేయించారండి. అలా చేయించడం వల్ల ఇప్పుడు మాకు ఇంత పెద్ద వర్షాలు, మాకు మీరు నమ్మరు, కరెక్ట్గా 1 వీక్ నుంచి వర్షం పడుతూనే ఉందండి. 1 వీక్ నుంచి ఆగకుండా ఒక్క అరగంట కూడా అసలు మనకి గ్యాప్ ఇవ్వకుండా చినుకులు వర్షం అలా పడుతూనే ఉంది. నాకైతే కింద బెంగ బెంగగా ఉండేది. వర్షం పడితే హ్యాపీ అండి, మనకి హ్యాపీ, మన మొక్కలకి హ్యాపీ. కానీ ఏంటంటే వర్షంలో అలా తడుస్తూనే ఉన్నాయి మొక్కలు. కాస్తన్నా ఎండ ఉండాలి కదండి, అస్సలు లేదండి. అలా కంటిన్యూగా వర్షం పడిపోతూనే ఉంది. అయ్యో మొక్కలు అలా తడిచిపోతూనే ఉన్నాయని వాటికైతే హ్యాపీగా ఉండొచ్చు, కానీ మట్టి అనేది అలా వాటర్లో నానిపోతుంది కదండి ఎంతైనా. అది కూడా మనం కేర్ తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు మాది ఒక టబ్ ఉంది, ఏంటంటే అది కొన్ని టబ్స్లోని వాటర్ నిల్వ ఉండిపోతుందండి, అది చూసుకోవాలి. ఇప్పుడు మాది కూడా అలాగే అయింది చూడండి. ఇక్కడ చూసారండి, వర్షాకాలం కదా, మనకి ఈ విధంగా పాట్స్లోని నీరు నిల్వ ఉండిపోతే ఇలా ఉన్నప్పుడు అప్పుడు ప్రస్తుతం మనం ఇలా కొంచెం వేడి చేసుకుని ఇది కన్నం పెట్టాలి. ఒకసారి ఆపండి, ఇదిగోండి కొంచెం వాటర్ వచ్చేసింది చూసారా. అలాగే ఇంకో దగ్గర కూడా. తర్వాత మనం కావాలంటే మార్చుకోవచ్చు. ప్రస్తుతం కొంచెమన్నా హోల్ అవ్వాలన్నమాట. ఆ టబ్స్కి మనం హోల్స్ కూడా జాగ్రత్తగా ఉంటున్నాయా లేదా, వాటర్ నిల్వ లేకుండా ఉంటుందా లేదా అది కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నేను టైల్స్ కోసం చెప్తున్నాను కదండి. టైల్స్ అనేది ఇప్పుడు మనం వేయించుకునేటప్పుడే చాలా కేర్ఫుల్గా వాటర్ అనేది ఇలాగా మనకి ఎత్తు పల్లాలాగా చేసేయడం కాకుండా చక్కగా మనం ఒక లైన్లో కిందకి కొంచెం ఏటవాలుగా వచ్చేలాగా మనం తప్పకుండా అది చూసుకోవాలి. ఏంటంటే ఎక్కడి నుంచి టైల్స్ వేస్తున్నారో మనకి ఎటువైపు వాటర్ వెళ్ళాలి, మనకు ఒక దారి ఉంటుంది కదండి, ఎటువైపు తూర్పు వైపు వెళ్ళాలి, అలాగే ఈశాన్యం వైపు వెళ్ళాలి అనేది మనకు ఒక ఇది ఉంటుంది కదా. అటువైపు మాత్రమే వాటర్ పోయేలాగా ఆ టైల్స్ని కూడా కొంచెం ఏటవాలుగా చేయించుకున్నాం అనుకోండి, లైట్గా స్లోప్ అంటారు కదా, అది అలా ఇచ్చేటట్టయితే అక్కడ ఒక్క చుక్క నీరు నిలవ లేకుండా అలా కిందకి వెళ్ళిపోతుంది. మాది అలాగే వెళ్ళిపోతున్నాయండి చాలా దేవుడి దయవల్ల. అది కాక వాళ్ళు చేసేస్తామనేసి ఒకసారి రెండుసార్లు చెప్తే చేసేస్తాం అంటారండి, కానీ అది చేసేసిన తర్వాత అది తీయించలేము, మనం నష్టపోతాం. సో అందుకని పదే పదే వాళ్ళకి చెప్పి ఖచ్చితంగా అది మనకి ఏటవాలు ఉండాలి, ఖచ్చితంగా వాటర్ వెళ్ళిపోవాలి, అక్కడ ఒక్క చుక్క నీరు నిలవ లేకుండా మనకి నలువైపులా చివర్లు మనకు వాటర్ నిల్వ లేకుండా కిందకు వచ్చేసేలాగా ప్లాన్ చేసుకోవాలి. అదైతే అతనైతే మా బాగా చెప్పి చెప్పి బాగా చేయించారండి. సో దానివల్ల ఇన్ని రోజులు వర్షాలు పడినా కూడా మాకు ఎక్కడా కూడా వాటర్ నిల్వలేదండి. చూడండి అలా వెళ్ళిపోతుంది అనమాట. నేను రోజు రావడం చూసుకోవడం, ఏ ఆకులు అడ్డుపడిపోయాయో కన్నాల దగ్గర కూడా మనకి వెళ్ళే వాటర్ వెళ్ళే దగ్గర హోల్ దగ్గర కూడా చూసుకోవాలి. ఆకులన్నీ రాలిపోయి అక్కడ అడ్డుపడిందా నిల్వ ఉండిపోతుంది. అది కూడా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ అలా వస్తే చక్కగా ఎప్పటికప్పుడు వాటర్ వెళ్ళిపోతూ ఉండేదండి. అదొకటి మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో అలా కూడా చూసుకోవాలి. ఇది లాభం అంటే స్లాబ్ వేసిన తర్వాత, టైల్స్ వేసిన తర్వాత మాకు ఈ లాభం ఏంటంటే కిందన అసలు తుడుచుకోవడానికి చాలా నీట్గా ఉందండి. అంటే ఎప్పటికప్పుడు క్లీన్గా, అది ముందు ఏంటంటే అన్నీ అలా దగ్గర దగ్గరగా మొక్కలు పెట్టడం వల్ల తుడవడం కష్టంగా అనిపించేదండి. ఆకులు పక్కన ఉండిపోయేవి, ఒక పాట్కి ఒక పాట్కి మధ్యలోని చాలా ఇరుకులోని ఉండిపోయేవి. ఆ ఆకులు చేతులతో తీయడం ఇవన్నీ చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. ఆ తుడిచేటప్పుడు నాకైతే ఏడుపు వచ్చేసేది అనమాట. రోజు చేసుకోవాలి క్లీనింగ్, అది చెయ్యకపోతే మనకి బాగోదు. గార్డెన్ ఎంత నీట్గా పెంచుకునేటప్పుడు గార్డెన్ని నీట్గా ఉంచుకోవాల్సిన బాధ్యత కూడా మనదే కదండి. సో ఆ కష్టంగా అనిపించేది అనమాట. ఇప్పుడైతే అసలు లేదండి. ఈ టైల్స్ వేసిన తర్వాత చక్కగా రోజు నేను రావడం, ఫస్ట్ తుడిచేసుకొని క్లీన్ చేసేసుకొని అప్పుడు మొక్కలకి నీళ్ళు ఇచ్చుకుంటూ ఈ విధంగా అయిపోతుంది. సో ఇప్పుడు ఒకటి తెచ్చారు కూడా, అది కూడా చూడండి ఒకసారి. ఇది చూసారండి, ఇది చాలా బాగుంది, నాకు భలే నచ్చిందండి. ఇది తెచ్చారు ఈయన. అంటే గార్డెనర్స్కి బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే అండి ఇన్నాళ్ళు మనకి ఇప్పుడు స్టాండ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆ అడుగుని ఆకులుంటే వచ్చేవి కాదండి, చీపురు పెట్టి తుడిస్తే చీపురు ఇరిగిపోయేది. ఇది చూడండి చక్కగా ఇలా సాఫ్ట్గా, అంటే చాలామంది యూజ్ చేస్తూ ఉండొచ్చు. నాకెందుకో చాలా హ్యాపీ అనిపించిందండి. ఇది కావాలంటే ఇలాగ టర్న్ అవుతుంది, లోపలికి వెళ్ళి ఏ ఆకులైనా కూడా ఇలా క్లీన్గా తీసుకొచ్చి చక్కగా డస్ట్బిన్లోకి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా దులిపేస్తే ఆ మొత్తం ధూళంతా కూడా అలా కొట్టినా కూడా వచ్చేస్తుందండి మొత్తం ధూళి అంతా కూడా. చాలా బాగుందండి. ఇప్పుడు టైల్స్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంతకు ముందు కన్నా ఈ లోపల కూడా నేను తుడుచుకోగలుగుతున్నాను. నాకైతే బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్ అయితే. 700 అంటండి, కానీ పర్లేదు బాగుంది. ఇప్పుడు టైల్స్ తుడిచేసుకోవడానికి లోపల మెయిన్ థింగ్ ఆ స్టాండ్స్ కిందకి వెళ్ళి చక్కగా తుడుచుకొచ్చేస్తుంది చెత్త అంతా కూడా. మనం డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు కదా, బాగుందే. సరే అలా అండి. ఇప్పుడంతా మనం అలా క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా ఉంటుందన్నమాట గార్డెన్ కూడా ఈ విధంగా. మాకైతే ఇంకా లాభాలు అయితే ఇదండి. వాటర్ కూడా స్టాండ్స్ ఉండడం వల్ల మనం వేసిన వాటర్ దాని కింద నుంచి వెళ్ళిపోతూ హ్యాపీగా, అది కూడా స్టాండ్స్ ఎలా ఉంటాయి మీకు తెలుసు కదా. ఇదిగోండి మన ఆశీష్ గారి దగ్గర తెప్పించుకున్న స్టాండ్స్, పెద్ద స్టాండ్స్, అవి చక్కగా వాటర్ కింద నుంచి వచ్చినా చక్కగా నీట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సో దాని కింద ప్లేట్ పెట్టుకుంటే ఇక ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ప్లేట్స్ కూడా మనం ఇంపార్టెంట్ అనమాట. కానీ వర్షాకాలం ప్లేట్స్ పెట్టుకోకపోవడం మంచిది, ఎందుకంటే వాటర్ అలా ఉండిపోతే మనకి దోమలు చేరే అవకాశం ఉంటుంది కాబట్టి వర్షాకాలం అయితే ప్లేట్స్ లేకుండా చూసుకోవడం మంచిది. మ్యాక్సిమమ్ వచ్చిన వాటర్ వంపేసుకుంటూ ఉండాలి, ఎప్పటి వాటర్ అప్పుడు క్లియర్ చేసేసుకుంటూ ఉండాలి. మన హెల్త్ మనమే కాపాడుకోవాలి కదండి. సో ఈ విధంగా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇలా అయితే మాకు ఇలా స్టాండ్స్ ఉండడం వల్ల ఈ టైల్స్ వేసిన తర్వాత అయితే మాకు ఈ ప్రాబ్లం అయితే లేదు. కింద నుంచి ఏమాత్రం లీకింగ్ అయితే లేదు, ఎప్పుడు వాటర్ అప్పుడు వెళ్ళిపోతూ ఇలా ఉంది. నష్టం కూడా ఉంది. నష్టం అనేది మీకు దగ్గర నుంచి చూపిస్తానండి. నష్టం అంటే ఏంటంటే ఏమీ లేదండి, టైల్స్ అయితే అందంగా వేసుకున్నాం కదా, దీనివల్ల పెద్ద నష్టం అయితే ఏం కాదు. కానీ మనం ఈ కిచెన్ కంపోస్టు పైన గార్డెన్లో చేసుకోవడానికి అయితే వీలు కాదండి, ఎందుకంటే అది మనకి లీక్ అవుతూ ఉంటుంది కదా. చూపిస్తాను రండి. అదిగోండి, కిచెన్ కంపోస్ట్లు నేను కిందన ప్లేట్స్ పెట్టకపోవడం వల్ల అలా మరకలాగా అయిపోతుంది అనమాట. దాని వాటర్ లీక్ అయిపోయి అలా కొంచెం మరకలాగా అవుతుంది, టైల్స్ పాడవుతాయి అనమాట. దీన్ని మనం కొంచెం క్లీన్ చేయించేసుకోవాలి. ఇది ఒక్కటేనండి నేనైతే నష్టం అనేది చూశాను, ఈ ప్రాబ్లం ఒక్కటే. చూసారా, ఇది రీసెంట్గా నేను మందార మొక్కలు, గులాబీ మొక్కలు నాటుకున్నప్పుడు కిచెన్ కంపోస్టులు కలుపుకొని వేసుకున్న మందార మొక్క అండి. కిచెన్ కంపోస్టులు అవి వేయడం వల్ల చాలా హెల్దీగా మొగ్గలు రావడం, తొందరగానే వస్తాయి ప్లాంట్స్, మంచి ఎదుగుదల ఉంటుంది. బట్ కింద ప్లేట్ అయితే ఇంపార్టెంట్గా పెట్టుకోవాలి. ప్లేట్ ఉన్నా కూడా బరువు అనుకోండి తీయలేం కదండి. అస్తమాను ప్లేట్ని తీయడానికి పెద్ద పెద్ద డ్రమ్స్ కింద ఎలా మనం తీయగలం? ఇలాంటివి అయితే కొంచెం తీసేసుకుంటాం. ఆ కింద చూడండి మరక ఎలా పడిందో, అగోండి డార్క్గా కంపోస్ట్ వల్ల వాటర్ వల్ల అది మనకి పడుతుంది అనమాట. అలాగా మరకలు పడి మనకి స్లాబ్ అనేది కొంచెం డస్ట్ లాగా తయారవుతుంది, వేసిన తర్వాత పాడవడం. ఇది కూడా అలాగే నేను చూపించాను కదండి, ఇందులో ఫ్రూట్ ప్లాంట్స్ వేసాను, చాలా నేతి బీర విత్తనాలు ఇవన్నీ వేసుకున్నాం కదా. సో దీనికి కూడా అలానే కిచెన్ కంపోస్ట్ ఆల్రెడీ ఫస్ట్లో వేసిన తర్వాత అగోండి మరకలు అయ్యాయి. అప్పుడు నేను ఏం చేశానంటే ప్లేట్స్ అయ్యి పెట్టాను అనమాట. ప్లేట్స్ పెట్టాను, ఇంకా బాగా పాడైపోవాల్సిందన్నే కాస్త ప్లేట్స్ పెట్టి అయితే కాపాడుకున్నాను. ఇదైతే నష్టం అండి. ఈ ప్రాబ్లం లేకుండా మీరు కనుక చేసుకోగలిగితే స్లాబ్కి ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఓకేనా? ప్లేట్స్ అయితే పెట్ట, దీనికి ఏంటంటే పెద్దదానికి మనం పెట్టలేం కదా, కిందనన్నా సరే మనం ఆ ప్లేట్స్ అయితే ఏర్పరచుకోవాలి. ఇప్పుడైతే తీసాను, లేదంటే కంపోస్ట్ అయిపోయిన తర్వాత అయితే మనకి ఏ ప్రాబ్లం లేదు. మామూలుగా మట్టి వాటరే వస్తుంది కాబట్టి ఆ మాత్రం మార్కులు అనేది ఉంటుందిలేండి. మరీ నీట్గా అంటే ఉండదు కదా, మట్టితో కదా మనం అన్నీ పెంచేది మొక్కలు. సో ఆ మాత్రం అయితే కొంచెం ఉంటాయి. సో ఇదండి ఈ ప్రాబ్లం అయితే ఇది ఒక్కటే నేను చూశాను. ఇప్పుడు ఈ టైల్స్ వేసుకున్న తర్వాత అయితే ఇంకేం లేదండి, ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ వాటర్ వేసుకొని కడిగేసుకున్న నీట్గానే ఉంటుందండి. చాలా చూడడానికి పీస్ఫుల్గా రాగానే ఆనందంగా అనిపిస్తుంది అనమాట. మాకైతే ఇలా అనిపించింది నేను ఫేస్ చేసింది. ఆ వేసిన తర్వాత 2 months అయింది. ఎటువంటి మెయిన్ టైల్స్ వేసిన తర్వాత మామూలుగా వాళ్ళు ఏం అవ్వదండి మామూలుగా కూడా వేసేసుకోవచ్చని పెట్టేస్తే మాత్రం అది కొంచెం ఫ్యూచర్లో అంటే ఒక 10 ఇయర్స్ ఆఫ్టర్ అయినా కూడా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. మిద్దె తోట అనేది సగంలో తీసేసేది కాదు కదండి, మనకి లైఫ్ లాంగ్ ఉండేది. మనతో పాటు అవి కూడా మనకి లైఫ్ లాంగ్ పెరుగుతూనే ఉంటాయి. మనం ఇంకా మొక్కలు తెస్తూనే ఉంటాం, ఎంత దాన్ని అంత చేస్తూనే ఉంటాం కదా, మానేం కదా. సో ఇందుకు దానికి టైల్స్ వేసేటప్పుడు మాత్రం గ్రూ అనేది పెట్టించు, గ్రూవే అంటారో మన నాకు క్లియర్గా తెలియదండి, అది పెట్టించితేనే బెస్ట్ అనమాట. చక్కగా అది ప్రతి అంచుకి పెడతారు, అలా పెట్టేస్తే మనకి ఏమీ కూడా లీకేజ్, వాటర్ అస్సలు లీకేజ్ ఉండదు. Safety, full safety, 100% safety అనమాట. ఓకే అండి, ఇప్పుడు నేను తెలుసు మీకు ఈరోజు నేను వీడియోలో షేర్ చేసుకున్న విషయాలు నాకు తెలిసినంత వరకు ఇవి నేను మీతో షేర్ చేసుకున్నానండి. వీడియో ఎలా అనిపించింది మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి నచ్చితే. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్.